Hi everyone, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మార్నింగ్ నుంచి ఏమీ వ్లాగ్ ఏం తీయలేదనమాట. నిన్నంతా పని చేసి చేసి నీరసం వచ్చేసి ఫుల్గా తినేసి పడుకుని పోయాను అనమాట. సో అంటే ఆఫ్టర్ ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది. మార్నింగ్ అయితే వంట అంతా కంప్లీట్ చేసుకుని మార్నింగ్ కూల్ అయ్యి వర్షం వచ్చింది అంతే. ఇంక మళ్ళీ మేము మార్కెట్కి అది వెళ్ళి వచ్చామన్నమాట. మళ్ళీ రేపటి నుంచి ఏమంటారు, రేపటి నుంచి మార్కెట్ అయితే అసలు ఖాళీ ఉండదు కదా అనేసి వెళ్దాము. కొన్ని అంటే ఆ రోజు కాకుండా ముందు కొనుక్కునే కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తెప్పి తెచ్చుకుందాం అనేసి వెళ్ళాను. ఆ రోజు ఏంటంటే కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవి తీసుకుందాము, థర్స్డే తీసుకుందాము, అది ఎర్లీగా వెళ్ళి కొనేసుకుంటే అయిపోతుంది. సో ఇంకా నాకు తెలిసి వెనస్డే నుంచి అసలు ఏమీ ఖాళీ అంటూ ఏమి ఉండదండి. అసలు వెనస్డే నుంచే ఫుల్ రష్ ఉంటుంది. సో ఇంకా ఇంకా అమ్మకి ఈరోజు చీర పంపించేయాలి. ఇంకా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, తీసుకోవాలి తీసుకోవాలి అనేసి. సో ఇదైతే ఫైనల్గా తీసుకున్నాను, చూపిస్తా. చాలా పెద్దగా వచ్చింది పీట. ఇదైతే లాస్ట్ టైం అక్క వాళ్ళకి కూడా నేను కొనిపించా కొన్నానండి. అది ఎత్తుగా ఉందన్నమాట. నాకు పూజ రూమ్కి ఎత్తుగా ఉంటే అది ఈక్వల్ అయిపోయి కనిపించు బ్యాక్ సైడ్ ఉన్న ఫొటోస్. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ప్లేస్ కూడా ఎక్కువ ఉంది. అదే హైట్ ఉన్నదైతే కొంచెం ఇలా ఎంత సైజు వస్తుంది అనమాట. సో అందుకనేసి ఇది అయితే తెచ్చి తీసుకున్నాను. ఇంకా బ్యాంగిల్స్ అవి కూడా తీసుకున్నాను, అవి ఎక్కడో పెట్టాను. బ్యాంగిల్స్ సేఫ్గా ఉండాలనేసి. ఇంకా బెల్లం బెల్లం తెచ్చాను. ఇంకా ఇవి ప్లేట్స్, శనగలు అవి పెట్టడానికి ఇవి తెచ్చాను. ఇందులోనే చేంజ్ కూడా వదిలేసాను చూడండి, ఇందులోనే వదిలేసాను. ఇది ఇదనమాట. ఇదైతే నాకు చాలా చాలా నచ్చింది. ఇందులో అది గోల్డ్ కలర్ కూడా ఉండింది. అది ఇంకా చాలా కాస్ట్ చెప్పారనమాట. ఇదే సెవెన్ హండ్రెడ్ చెప్పారు. సో ఎంతకి ఇవ్వచ్చో మీరే చెప్పండి. సో దేంట్లో సగానికి తక్కువే కొన్నాను. చెప్పడం అయితే సెవెన్ హండ్రెడ్ చెప్పారనమాట. సగానికి తక్కువే తీసుకున్నా, కానీ చాలా బాగుండింది. పెద్ద సైజు ఉండింది, బరువుగా కూడా ఉన్నదనమాట. ఇప్పుడు అందరూ తీసుకుంటున్నారు కదా అనేసి నాకు ప్లేస్ అది కూడా సరిపోతుంది అనమాట. పెద్దగా వచ్చింది, నాకు చాలా నచ్చింది. సో ఫైనల్గా అయితే వరలక్ష్మీదేవి దయ వల్ల ఇప్పుడైతే దొరికేసింది. ఇవి స్టాక్ కంప్లీట్ చేద్దామంటే విపరీతమైన బద్ధకం వస్తుందండి ఇక్కడ.
ఇలా పెట్టాను అనమాట. బాగుంది కదా. ఇంకా బ్యాంగిల్స్ అవి కూడా తీసుకున్నాను, ఇంకా కొన్ని తీసుకున్నాను. సో ఇంకా మెయిన్ ఇంకా కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవి మాత్రమే ఉండి మిగతావన్నీ ఆల్మోస్ట్ తీసేసుకున్నట్టే. అంతే, పువ్వులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు తీసుకోవడం. సో ఇవి మడత పెడదామంటే అవ్వట్లేదు. ఇంకా ఈ శారీ ఒకటి అమ్మకి పంపించాలి, ఇది పంపిస్తాను అనమాట. ఎలా ఉన్నా పర్వాలేదు, ఇది పంపిస్తాను. ఇంకా అంతే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూసేయండి, స్కిప్ చేయకుండా.
అంతే. ఇంకేంటంటే సో ఇంకా రోజు ఏమైంది, పడుకుని పోయాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ తినేసి పడుకుని పోయాను, అలా సోఫాలో పడుకుని పోయాను. ఎందుకో నిద్ర వచ్చేసింది అనమాట మార్నింగ్ నుంచే కొంచెం. అంటే ఫ్రైడే రోజు త పీరియడ్ అయిన తర్వాత అన్నీ క్లీన్ చేసుకోవడం అవన్నీ చేసిన తర్వాత సాటర్డే మా వాళ్ళకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, దానికోసం ప్రోగ్రాంలు ఏవో జరుగుతున్నాయి అనేసి వాళ్ళైతే ఇంక లీవ్ తీసుకున్నారనమాట. వాళ్ళకి అంటే వీలు కానిది ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది అనేసి వాళ్ళైతే వెళ్ళలేదు. సో ఎలాగ పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా అని మెల్లిగా లేట్గా చేసుకున్నాను వంట అది కంప్లీట్ చేసుకుని మార్కెట్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత సో ఇంకా ఇంకా ఈవినింగ్ పడుకుని పోయాను. ఇంకా తర్వాత ఫోర్ ఆ టైంకి లేచి అన్నీ నీట్గా ఒకసారి తుడిచేసుకొని గిన్నెలన్నీ వాష్ చేసుకుని మా వారైతే ఆ సాటర్డే లంచ్కి రాలేదు, నేను మా వాడు చేసేసామన్నమాట. ఆయన అక్కడే తినేసారు. సో ఇంకా పడుకుని లేచిన తర్వాత ఇది బ్యాగు షూలు వాష్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీక్ థర్స్డే రోజున అసలు క్లీన్ చేయడం అవ్వదు. సో ఇంక ఈ వీక్ చేస్తే వీక్లో అంటే వీక్లీ వీక్లీ కాదు, మధ్యలో ఒక వీక్ వదిలేసి చేస్తున్నాను అనమాట. వీక్లీ వీక్లీ చేస్తే మళ్ళీ పాడైపోతే ఆల్రెడీ షూ టైట్ అయిపోయాయి, నెక్స్ట్ మంత్ తీసుకుందాము, బడ్జెట్ ఇప్పుడు సరిపోదు షూకి అనేసి షూ అయితే వాడికి తీసుకోలేదు, పాపం అలా అడ్జస్ట్ అవుతున్నాడు. సో ఇంక ఈ యాక్వేరియంను కూడా క్లీన్ చేస్తున్నాను. సో క్లీన్ ఇది అంటే వ్లాగ్ అయితే కూడా నేను ఏం తీయలేదండి. సాటర్డే సండే రెండు రోజులు కలిపి తీసినట్టున్నాను, త్రీ డేస్తో టూ డేస్తో కలిపి తీసాను. అసలు తీయాలని ఇంట్రెస్ట్ ఎందుకు ఆ టూ డేస్ రాలేదనమాట, కొంచెం లేజీ అయిపోయాను ఆ టూ డేస్ కూడా. యాక్చువల్గా పిల్లలకి హాలిడేస్ ఉన్నాయంటే ఇంకా బద్ధకం వస్తుంది అనమాట, వాళ్ళ వాళ్ళ చేతిలో మొబైల్ వెళ్ళిపోతుంది, నా చేతిలో మొబైల్ ఉండదు. బట్ ఇంకా సో ఇంకా అలా అవుతుంది అనమాట. ఫిషెస్ అయితే క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత మా వాడు యాక్వేరియం అసలు చాలా అంటే చాలా పిచ్చి అనమాట. ఈ పిచ్చి వీక్స్లోకి ఉంటాయన్నమాట వీళ్ళకి. మా వారికి ఏమో పెట్స్ పిచ్చి, అంటే మా లూసీ రూబీ బయట కుక్కలను చూసిన జాలి, వీళ్ళకేమో ఫిషెస్ పిచ్చి, యాక్వేరియం అవి. ఇవి ఎంతమంది పిచ్చి వాళ్ళ మధ్య నేను ఒక పెద్ద పిచ్చిదాన్ని అనమాట. సో ఎందుకంటే వాళ్ళకి ఇష్టమే ఓకే, వాళ్ళకి ఇష్టాలన్నీ నా మీద రుద్దుతారనమాట. అంటే లైక్ ఏంటంటే వాళ్ళు పెట్స్ ఇష్టం తీసుకొచ్చి నా దగ్గర పెట్టారు, నేనే చూసుకోవాలి కదా. అలాగే ఫిషెస్ని తీసుకొచ్చారు, ఆ ఇంట్లో పెడతారు, ఆ ఇప్పుడు మా పెద్దోడు హెల్ప్ చేస్తాడండి, వాడు పాపం చాలా పని చేస్తాడు ఫిషెస్ కోసం. సో ఓన్లీ ఫిషెస్ మాత్రమే చేస్తాడనమాట. సో అదే కాన్వర్జేషన్ ఇక్కడ జరుగుతుంటే మా వాడు నా మీద అరుస్తున్నాడు అనమాట, ఏ నీకు ఇష్టం లేదా అనేసి. బట్ ఏంటంటే నాకు ఇష్టము అంటే ఇంటి డెకరేషన్ అంటే ఇష్టమే, బట్ అవి చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట ఆ స్ట్రగుల్ అంటే. ఒక్కొక్కసారి ఖాళీ టైంలో ఫ్రీగా అలా చేసుకుంటూ వెళ్ళిపోతాం, బట్ ఎక్కువైనా ఎక్కువ పని ఉండినప్పుడైతే కొంచెం ఎక్కువ కష్టం అనిపిస్తుంది. ఆ దట్టు ఏదైనా మైండ్ డిస్టర్బ్ అనిపించినప్పుడు ఇలాంటివి కొంచెం డిస్టర్బెన్స్, వర్క్ చేసేటప్పుడు డిస్టర్బెన్స్. సో బట్ కాకపోతే నాకు కూడా ఇష్టమే. దట్టు మా ఏదైనా కొంచెం నాకు సెంటిమెంట్ చాలా ఎక్కువ. సో ఒకటి మంచిది ఉంచుకోవాలి అని అనుకుంటే తెచ్చిపెట్టుకుంటాను అనమాట. నాకు వీలైతే కనుక తెచ్చిపెట్టుకోవడం ఇష్టం అనమాట. ఎందుకంటే సో నా చుట్టూ చాలా నెగిటివ్ ఉంటుంది, నైట్ నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారు కాబట్టి. సో నాకు కొంతలో కొంత పాజిటివ్ అయితే ఇదే అనిపిస్తుంది అనమాట. సో మనం ఎంత నెగి మనం నెగిటివ్ జోలి వెళ్ళకపోయినా సరే అండి, మన చుట్టూ నెగిటివ్ అయితే స్ప్రెడ్ చేస్తారనమాట. సో I don't care, మనం అంతా పట్టించుకో, అదంతా వేరే విషయం. సో అందుకోసమైతే కొంచెమైనా మనం మనం ప్రశాంతంగా ఉండాలి, వేరే విషయాలు మనకు అనవసరం. సో అదంతా ఇంకా తీసి పడేస్తే సో మన పని ఏదో మనం చూసుకోవాలి. సో సాటర్డే సండే అయితే ఇలా మా వాడైతే క్లీనింగ్లోనే, నేనేమో పూజ సామాన్లు ఫిఫ్త్ డే కదా మొత్తం అన్నీ కూడా ఇంకా అన్నీ మొత్తం పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. మొత్తం చింతపండు పీతాంబరి ఇవన్నీ కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి మొత్తం అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అక్వేరియం క్లీన్ చేసి మొత్తం పూజ సామాన్లు అన్నీ తోమేశానండి. ఈరోజు మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇవే పనులు అనమాట. సో వ్లాగ్ తీస్తే ఇంకా మొబైల్ పట్టుకుంటే పని అవ్వదనేసి ఆ రోజు నేను వీడియో పెట్టలేదు, వీడియో తీయలేదు. సో ఫుల్గా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది చిన్న వీడియో అయితే, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మరో మంచి వీడియో.